Hi friends, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో ఆగస్టు 1, ఆగస్టు 2, 2025 కరెంట్ అఫైర్స్, డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా రెండు అపాయింట్మెంట్స్ జరిగాయి. ఆ రెండు అపాయింట్మెంట్స్, ఒకటి ఇంటర్నేషనల్ లెవెల్ అపాయింట్మెంట్, రెండు ఇండియాలో స్పోర్ట్స్ రిలేటెడ్ అపాయింట్మెంటు రెండు ఉన్నాయి. ఆ రెండింటిని ఇప్పుడు మనం చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అపాయింట్మెంట్ ఇది. ప్రొఫెసర్, ఎట్టి పరిస్థితుల్లో ప్రశ్న అయితే guarantee, Michelle Dougherty. Michelle Dougherty, very very important. Michelle Dougherty ఏమిటి అపాయింట్మెంటు, ఎందుకు వార్తల్లోకి రావటం జరిగింది అన్నది చాలా క్లియర్గా చూద్దాం. ఈమె ఒక మహిళ. ఈమె మిచెల్ డౌగెర్టీ అన్న ఈమె యునైటెడ్ కింగ్డమ్ చేత, అంటే యూకే చేత ఆస్ట్రోనామర్ రాయల్గా నియమించబడ్డారు. యూకే చేత ఆస్ట్రోనామర్ are astronomer royal, astronomer రాయల్గా ఈరోజు, it means ఆగస్టు 2, 2025న she was appointed. అయితే ఆస్ట్రానిమర్ రాయల్ అంటే ఏమిటి, వారు చేసే పని ఏమిటి అన్నది చూస్తే, for the first time in the Astronomer Royal history, అంటే ఆస్ట్రానిమర్ రాయల్ చరిత్రలో 350 సంవత్సరాల చరిత్రలో తొలిసారిగా ఒక మహిళని ఈ పదవిలో నియమించడం జరిగింది. ఈ ఆస్ట్రోనామర్ రాయల్ అనేది 1675లో సృష్టించబడినటువంటి ఒక పదవి. 1675 నుండి ఇప్పటి వరకు ఈ పదవిని ఒక పురుషుడే అలంకరించేవాడు. ఆస్ట్రానిమర్ రాయల్ అనే పదవిని, ఆస్ట్రానమర్, ఆ ఆస్ట్రానమర్ రాయల్ పదవికి గతంలో అమెరికన్ స్పేస్ ఏజెన్సీ అయినటువంటి నాసాలో కేసిని మిషన్లో కీలకంగా పనిచేసిన శాస్త్రవేత్త అయినటువంటి ప్రొఫెసర్ మిచెల్ డెగోర్టీని నియమించారు. ఆస్ట్రానమర్ రాయల్ అనే ఈ పదవి ఖగోళ విషయాలపైన, యూకే యునైటెడ్ కింగ్డమ్ రాజుకి సలహాలు ఇవ్వడం మరియు అంతరిక్షము అండ్ సైన్స్ విభాగాలలో ప్రజలకి ఆసక్తిని ప్రోత్సహించడం అనే ముఖ్యమైన ఉద్దేశ్యంతో పనిచేసే ఒక పోస్టు ఆస్ట్రోనమర్ రాయల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. యునైటెడ్ కింగ్డమ్ బ్రిటిష్ రాజుకి అంతరిక్ష ఖగోళ విషయాలలో సలహాలు ఇవ్వడం, అలాగే ప్రజలని సైన్స్ పట్ల అంతరిక్ష రంగం పట్ల ఆసక్తిని కల్పించేలా ప్రోత్సహించడం ఈ పదవిని ముఖ్యంగా చేసే పని. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. ఈ పదవిని ఒక మహిళ చేపట్టడం ఇదే ఫస్ట్ టైం. రైట్, రెండవ అపాయింట్మెంట్ని ఒక్కసారి మనం చూద్దాం. Very very important. Khalid Jamil రెండో అపాయింట్మెంట్. ఖలీద్ జామిల్. ఈ ఖలీద్ జామిల్ అన్నటువంటి ఈయన భారత్కు చెందినటువంటి ఒక ఇంటర్నేషనల్ మాజీ football player, former Indian international football player. ఈయన ప్రస్తుతము I league, మనకేమంటారంటే super league, Indian super league club Jamshedpur football క్లబ్కి మేనేజింగ్ పదవిలో ఉన్నారు. అయితే ఈయనని ఏఐఎఫ్ఎఫ్ అంటారు. ఏఐఎఫ్ఎఫ్ అంటే ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్, అఖిల భారత ఫుట్బాల్ సమాఖ్య. ఆగస్టు 1, 2025న భారత పురుషుల ఫుట్బాల్ జట్టు ప్రధాన కోచ్గా నియమించింది. ప్రధాన కోచ్గా నియమించింది. Very very important this one, very very important. మొత్తం అన్ని రకాల సెలక్షన్ ప్రాసెస్ని కండక్ట్ చేసి 2025 జూలైలో చేసి 1వ తేదీన ఈయన పేరుని, ఖలీద్ జామిల్ పేరుని ప్రకటించడం జరిగింది. ఈయన స్పెయిన్ దేశానికి చెందిన మనోలో మార్క్వెజ్ స్థానంలో నియమించబడ్డారు. మనోలో మార్క్వెజ్, స్పెయిన్, ఈయన స్థానంలో నియమించబడడం జరిగింది. 13 సంవత్సరాల తరువాత ఒక భారతీయ ప్లేయర్ ఒక భారతీయ పురుషుల జట్టుకి, ఫుట్బాల్ జట్టుకి కోచ్గా వ్యవహరించడం ఇదే తొలిసారి 13 ఏళ్ల తర్వాత. గతంలో 2011 నుంచి 2012ల మధ్య సావియో మండీరా మనకి ఫుట్బాల్ జట్టు కోచ్గా వ్యవహరించారు. అయితే ఇప్పుడు పురుషుల జట్టు కోచు ఖలీద్ జామిల్ అయితే, భారత మహిళల ఫుట్బాల్ జట్టు కోచ్ ఎవరంటే క్రిస్పిన్ చెత్రి. క్రిస్పిన్ చెత్రి, క్రిప్సిన్ Crispin Chhetri. Crispin Chhetri ఈమె ఇండియన్ కోచే, ఇండియాకు చెందినటువంటి వారే. మహిళల జట్టు కోచ్ క్రిస్పిన్ ఛత్రి, పురుషుల ఫుట్బాల్ జట్టు coach Khalid Jamil. Very very important of these two appointments, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి students. Thank you very much. మరొక డైలీ కరెంట్ అఫైర్ వీడియోలో మళ్ళీ చేద్దాం. అలాగే 71st national film awards కూడా ఉంది, దాన్ని ఒక సెపరేట్ వీడియోగా మనం చేసుకుందాం. ఆగస్టు 1న ప్రకటించారు. Thank you very much.